మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
నల్పోతు రవీందర్ అని భాను ఏజెన్సీ సార్.
మీరు ఉండండి.
మమ్మీ డాడీని గుర్తుపడతారు.
Yes.
First
వీడు.
ఇది ఇదేమో ఓన్లీ నార్మల్ ఫోటో మోడలింగ్ baby.
Morning Baby, like first birthday వాళ్ళకి అక్కడ న్యూ బోర్న్
సో ఇది ఎవరు podcast?
Technology is updating. So all fields are
మీరు నలుగురు బ్యాక్ మండి.
All the best.
అంటే శేషాద్రిని రెడ్డి అని.
Oh, thank you, thank you so much. Very thoughtful.
ఇటు చూడండి ఒకసారి. నెంబరు మేబీ ఐడియా, ఒక్క నిమిషం చూస్తాను.
అన్న, ఒక్కసారి.
So ఈరోజు వేములవాడలో కొత్తగా it's a new beginning IANS అని ఒక కొత్త స్టూడియో పెట్టడం జరిగింది. నలుగురు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి చదువు కలిసి పెరిగారంట. సో వాళ్ళు కలిసి ఈరోజు డిఫరెంట్ ప్రొఫెషన్స్ నుంచి వచ్చి ఈ స్టూడియోని ఇట్లా పెట్టి ముందుకు వెళ్ళాలి అని అనుకోవడం జరిగింది. సో దీంట్లో నాకు ఇక్కడ ఓపెనింగ్ చేయడానికి వచ్చింది chance. So thank you firstly opportunity. So friendship day సందర్భంగా నిన్న ఇదంతా ఫ్రెండ్షిప్ డే, ఫ్రెండ్షిప్ వీక్ అనమాట, ఆగస్ట్ ఫస్ట్ వీక్ మొత్తం. సో దాని సందర్భంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ నలుగురు ఫ్రెండ్స్కి ఇది వాళ్ళ very important event of life నాకు పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. ఇది it's main thing baby photoshoot studio అనమాట. From bump to burial అని పెట్టినారు. అంటే చిన్న ఫస్ట్ కన్సీవ్ అయినప్పటి నుంచి మెటర్నిటీ షూట్ నుంచి, then new born baby, infant stage, toddler stage, దాని తర్వాత అడల్ట్స్కి మళ్ళీ మోడలింగ్, అండ్ then ఇక్కడ పాడ్కాస్ట్ కూడా పెట్టినారంట. సో that నేను చూడడం జరిగింది. చాలా సొఫిస్టికేటెడ్ ఉన్నాయి అన్నీ కూడా. ఎక్కడో మనం హైదరాబాద్ అన్నిటికీ హైదరాబాద్ కాకుండా ఇక్కడ మన లోకల్లో వేములవాడలో పెట్టడము, కొత్త ట్రెండ్ని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ పరిచయం చేయడము, వాళ్ళు యూటిలైజ్ చేసుకునే విధంగా ఇది పెట్టడం అనేది మంచి ఐడియా, వెరీ నావల్ ఐడియా ఇక్కడ వేములవాడలో తేవడం. సో ఫస్ట్లీ చాలా హ్యాపీగా ఉంది. చిన్న చిన్న అక్రాస్ తెలంగాణ ఇట్లా ఒక లోకలైజ్డ్ ఏరియాలలో ఇంత మంచి మోడర్న్ ఐడియాస్ తెచ్చి బిజినెస్ పెట్టడం అనేది. So firstly congratulations to these four friends and all the best to them. అందరూ వచ్చి ప్లీజ్ వినియోగించుకోండి services. Thank you.
It's a new beginning studio అని చెప్పి ఒక కొత్త స్టూడియోని వేములవాడలో మా ఫ్రెండ్స్ నలుగురం కలిసి పెట్టాలనుకున్నాము. అంటే మేము స్కూలింగ్లో నుంచి ఒక 15-20 సంవత్సరాల నుంచి కలిసి పెరిగిన వాళ్ళం. సో మా యొక్క ఈ ఎదుగుదలలో ఒక మా ఎకనామికల్గా కూడా ఒక బాండింగ్ మా లోపల ఉండాలని మా ప్రొఫెషన్స్ పక్కన పెట్టుకుంటూ ప్యారలల్గా సెకండ్ ట్రాక్ కింద మా యొక్క అనుబంధాన్ని గుర్తుగా ఒక స్టూడియో తీసుకొచ్చాము. ఈ తీసుకొచ్చేటప్పుడు ఏ కాన్సెప్ట్ తీసుకోవాలి అన్నప్పుడు మాకు తట్టింది ఏంటంటే, సృష్టిలో అమ్మతనమే గొప్పది అన్నిటికంటే. అందుకే మాతృదేవో భవ అంటాము, తల్లిని మించింది లేదు. సో ఒక స్త్రీకి తల్లిదనం అందేటప్పుడు ఆ సమయంలో తను ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయినప్పటి నుంచి తన లోపల ఉండేటువంటి సంతోషము అది వేరే, ఆ తల్లిదండ్రులకు అంతకు మించిన సంతోషం ఉండదు. సో ఆ సంతోషాన్ని మేము క్యాప్చర్ చేసి వాళ్ళకు ఒక మెమొరీలా ఇవ్వాలనుకున్నాం. అది ఆ ప్రాసెస్ కోసం వాళ్ళ బమ్ నుంచి త్రూ అవుట్ వాళ్ళ లైఫ్ జర్నీ వరకు, అంటే వాళ్ళ కన్సీవ్ అయినప్పటి నుంచి ఎవ్రీ మంత్ ఫొటోస్ కానివ్వండి, డిఫరెంట్ కాన్సెప్ట్స్తో కానివ్వండి, వాళ్ళ కన్సీవ్ మూమెంట్ నుంచి వాళ్ళ ఒక రికార్డ్, ఒక ఆల్బమ్ ట్రాక్ చేయడానికి ఈజీగా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి న్యూ టెక్నాలజీ అండ్ ట్రెండ్ని తీసుకొని వాళ్ళ యొక్క మెమొరీని ఎల్లకాలం గుర్తుండిపోయేలాగా చేయాలనుకున్నాము. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత కూడా అప్పుడే బిడ్డే కాదు తల్లి తండ్రి కూడా పుడతారు. అప్పటి వరకు వాళ్ళ తల్లి తండ్రి కాదు కదా. సో ఆ పుట్టిన తల్లిదండ్రులకు కూడా అనుభూతిని అందించాలనేటువంటి ఉద్దేశంతో ఆ టైంకి హాస్పిటల్కి మా టీం వెళ్ళి వాళ్ళకి అక్కడే ఫొటోస్ క్రియేట్ చేసి ఇవ్వడం, హాస్పిటల్ నేమ్ అండ్ డేట్తో చేయడం, అది హాస్పిటల్ అండ్ మా తరఫున రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడం, ప్లస్ వాళ్ళకి షూట్కి ఒక డే అపాయింట్మెంట్ ఇచ్చి ఇక్కడ వాళ్ళకి first new born shoot arrange చేయడం. అపార్ట్ ఫ్రమ్ that ఆ న్యూ బోర్న్ షూట్ అయినాక కూడా ఇప్పుడున్న ట్రెండ్ మంత్లీ పిల్లలకి ఫొటోస్ తీయడం కూడా ట్రెండ్ చేస్తున్నారు. నెల నెల ఆ బిడ్డ యొక్క ఎదుగుదలను తీస్తూ ఉన్నారు. అలాంటి ట్రెండింగ్ మంత్లీ ఫోటోషూట్ ఫోటోగ్రఫీ కోసము ఆ బిడ్డ మంత్లీ గ్రోత్ ఎలా ఉంది, single concept 1 2 3 different concepts తోటి వస్తున్నారు. దానికి కావాల్సింది టెక్నాలజీయే కాదు, ఎక్విప్మెంట్ కూడా. సో ఈ ఎక్విప్మెంట్ కోసం మేము Hyderabad, Madras and Bengaluru different places search చేసి different concepts and props and themes తోటి ఒక 50 ప్రాప్స్ అండ్ థీమ్స్ని తీసుకొచ్చి పెట్టాము. సో వీటిని యూటిలైజ్ చేసుకుంటూ ఆ టెక్నాలజీని, ఆ యొక్క software as well as the hardware material, ఈ హార్డ్వేర్ మెటీరియల్ని యూజ్ చేసుకుంటూ మా ఈ స్టూడియోలో వాళ్ళకి ఇవన్నీ కల్పించి మెమొరీగా ఉంచాలనుకున్నాం. అండ్ ఫస్ట్ బర్త్డేకి ఒక కార్డ్ కొట్టియాలన్నా, బేబీ యొక్క ఫ్లెక్స్ కొట్టియాలన్నా డిఫరెంట్ ఫొటోస్ అవసరం పడతాయి. వాళ్ళకి అప్పటికే కొన్ని వందల ఫోటోలు అవైలబుల్ ఉండాలనేది మా ఉద్దేశం. ఆ బేబీకి ఒక ఇన్స్టా అకౌంటో లేకపోతే గూగుల్ అకౌంటో పెట్టుకొని అందులో ఇవన్నీ పెడితే 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన బేబీ వెనకకి తిరిగి చూసుకుంటే తన గ్రోత్ అంతా కనిపిస్తుంది. అప్పటి ఆల్బమ్ ఎలాగో ఇప్పుడు ఆల్బమ్ చెదబట్టొచ్చు, కానీ ఈ సాఫ్ట్ డిజిటల్ వరల్డ్ ఉంది కదా, ఈ డిజిటల్ టెక్నాలజీ తోటి ఈ మొత్తం వాళ్ళ కంటెంట్ అంతా ఒక్క కార్డు ఉంటుందని మేము ట్రై చేస్తున్నాం. ఇలాంటి కాన్సెప్ట్ ఇప్పటివరకు వేములవాడలో అయితే లేదు. జనాలు ఎక్కడెక్కడి నుంచో వేములవాడని దాటుకుని వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. మా వంతుగా మేము అనుకున్నాము వేములవాడలో ఇలాంటి కాన్సెప్ట్ పెడితే ప్రజలకి మేము ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాము. So please do visit our studio and information తీసుకోండి. మీకు చూస్తే ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది మా యొక్క ప్రయత్నం. So thank you.
Train.